కాటేస్తున్న క్యాన్సర్, చాప కింద నీరులా క్యాన్సర్ మహమ్మారి. దేశంలో ఒక్క ఏడాదిలోనే తొమ్మిది పాయింట్ మూడు లక్షల మరణాలు. ఇండియాకు ఆసియాలోనే సెకండ్ ప్లేస్. రీసెర్చ్ స్టడీలో వెల్లడి. ప్రతి ఏటా పెరుగుతున్న క్యాన్సర్ కేసులు. క్యాన్సర్ మహమ్మారి చాప కింద నీరులా ప్రపంచాన్ని చుట్టేస్తూ మరణాలకు దారితీస్తోంది. ఈ సంఖ్య ప్రతి ఏటా పెరుగుతూ లక్షలాది మంది ప్రాణాలను బలిగొంటోంది. Global Burden of Disease Injuries Risk Factors రెండు వేల పంతొమ్మిది స్టడీలోని గణాంకాల ఆధారంగా నలభై తొమ్మిది ఆసియా దేశాల్లో నమోదైన ఇరవై తొమ్మిది రకాల క్యాన్సర్ ఫ్యాక్టర్స్ను ఎగ్జామ్ చేసిన National Institute of Technology Kurukshetra, AIIMS Jodhpur, బతిండాకు చెందిన రీసెర్చ్లు, ఇంటర్నేషనల్ రీసెర్లు ఈ స్టడీలో పాల్గొని క్యాన్సర్ వివరాలను వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో మన దేశంలో పన్నెండు లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదు కాగా, అదే సంవత్సరంలో తొమ్మిది పాయింట్ మూడు లక్షల మంది క్యాన్సర్తో మృతి చెందారు. ఇక ఆసియా దేశాల్లో క్యాన్సర్ కేసుల విషయంలో ఇండియా సెకండ్ ప్లేస్లో ఉండగా, ఆసియాలోని చైనా, జపాన్ దేశాలు సైతం టాప్లోనే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో తొంభై నాలుగు లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదు కాగా యాభై ఆరు లక్షల మంది చనిపోయారు. చైనాలో నలభై ఎనిమిది లక్షల కొత్త కేసులు నమోదైతే ఇరవై ఏడు లక్షల మంది క్యాన్సర్తో మరణించారు. జపాన్లో తొమ్మిది లక్షల కొత్త కేసులు నమోదు కాగా నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది చనిపోయినట్లు రికార్డయింది. క్యాన్సర్ కారకాలు ఉండే పదార్థాలను తినవద్దని, క్యాన్సర్ను ప్రేరేపించే వస్తువులను వాడవద్దని నిపుణులు చెబుతూ, క్యాన్సర్ మహమ్మారి నివారణకు జాగ్రత్తలు, నియమాలు పాటిస్తే కేసుల సంఖ్య తగ్గించవచ్చని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.